హాయ్ అండి, బతాతా బిదింజాల్ మెషి అంటారు, అరబిక్ రిసిపి అనమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్గా నేను ప్యాన్ పెట్టుకుని అందులో మటన్ కైమా వేసి వీడియోలో చూపించిన విధంగా వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఉడకనిచ్చి, వాటర్ డ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి రుచికి సరిపడినంత ఉప్పు, మిరియాల పొడి, దాల్చిన పొడి, జాజికాయ పొడి వేసి ఒకసారి కలిపి పెట్టేసుకుని 2 గంటలు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు ఉడకనివ్వాలండి. మరొక గిన్నెలో 5-6 బంగాళదుంపలు, 5-6 సన్నగా పొడవుగా ఉన్న వంకాయలు వీడియోలో చూపించిన విధంగా స్కిన్ తీసేసుకోవాలండి. బంగాళదుంపకైతే మొత్తం స్కిన్ తీసేయాలి. ఇట్లా పైన కొద్దిగా పెచ్చి ఇట్లా తీసేసి మధ్యలో నుంచి గుజ్జు తీసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా గుజ్జు తీసేసి పక్కన పెట్టుకుని వంకాయలను అయితే లైట్గా ఇట్లా మధ్యలోంచి కట్ చేయాలండి. పక్క నుంచి ఇట్లా కట్ చేయాలి, మనం ఓపెన్ చేయడానికి, స్టఫ్ పెట్టడానికి. అందులోంచి గుజ్జు తీయకూడదు. వీడియోలో చూపించిన విధంగా సేమ్ చేయండి. అండ్ ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని బంగాళదుంపలు, వంకాయలు వేయించేసి దోరగా వేగిన తర్వాత తీసి ఒక టిష్యూ పేపర్ మీద గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకుని చక్కగా ఆయిల్ అంతా పోయే వరకు, డ్రై అయిపోయే వరకు అందులో ఉంచేసి చల్లగా అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కైమా ఉన్నది కదండి, కైమాను కూడా చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో మనం స్టఫ్ చేసుకోవాలి. బంగాళదుంపల్లో, వంకాయల్లో స్టఫ్ చేసుకుని ఒక పైరెక్స్ అండి, పైరెక్స్ అంటే ఇక్కడ పింగాణి గిన్నె, పింగాణి గిన్నెని పైరెక్స్ అంటారు. అది ఓవెన్లో పెడతారు కదా. సో అందులో మనం ఇవి స్టఫ్ చేసి పెట్టుకున్నవన్నీ అలా పేర్ చేసుకుని ఒకదాని పక్కన ఒకటి. తర్వాత మనం వేరొక గిన్నె తీసుకుని అందులో ఒక పేస్ట్, టమాటా పేస్టు ప్యాకెటు, 2 ఏమో చికెన్ క్యూబ్స్, కొద్దిగా మిరియాల పొడి వేసి హాట్ వాటర్ వేసి చికెన్ క్యూబ్స్ కరిగిపోయేంత వరకు కరగబెట్టేసి అందులో కరిగిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బైరెక్స్ గిన్నెలో రెడీ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, వంకాయలు స్టఫ్ చేసి దానిపైన వేసేయాలండి. ఈ టమాటో సాసు వేసేసిన తర్వాత ఓవెన్లో పెట్టేసుకోవాలి. ఓవెన్లో పెట్టేసుకొని 250 డిగ్రీస్, 200 డిగ్రీస్లో పైన కింద కూడా ఆన్ చేసేయాలండి. ఓవెన్ని ఆన్ చేసేసి ఒక అరగంట ముప్పావు గంటలో కంప్లీట్ అయిపోతుందండి. చక్కగాను ఉడికిపోతుంది. పైన కొంచెం బ్రౌన్ కలర్లో కూడా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే like and share and subscribe.